అవని వాళ్ళ ఇంటికి డాక్టర్ వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పార్వతి, పల్లవి వాళ్ళు అయితే ఎవరు మీరు, ఎందుకు వచ్చారు ఇక్కడికి అని చెప్పేసి అయితే క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే నేనే పిలిచాను, తను డాక్టర్, తను పల్లవిని చెక్ చేయడం కోసమే వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అవును, ఆ పల్లవికి టెస్ట్ చేయడం కోసమే వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అయ్యో ఇప్పుడు నిజం తెలిసిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అవని మాత్రం చాలా కోపంగా పల్లవి వైపు అయితే చూస్తూ డాక్టర్ మీరు చెక్ చేయండి అని చెప్పేసి అయితే అంటూ డాక్టర్కి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న డాక్టర్ అయితే పల్లవిని చెక్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరికీ అయితే ఈమె అసలు ప్రెగ్నెంటే కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఏంటి నిజంగా ప్రెగ్నెంట్ కాదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న డాక్టర్ అయితే అవును నేను చెప్తుంది నిజమే, ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే అయ్యో ఏంటి ఇలా దొరికిపోయాను అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం పల్లవి దగ్గరికి చాలా కోపంగా వెళ్ళి నువ్వు ప్రెగ్నెంట్వి అని మమ్మల్ని అందరినీ ఫూల్స్ని చేసావు కదా, అలాగే ఎందుకు ఈ నాటకం ఆడావో నిజం చెప్పు అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఎందుకు మా అందరి మనోభావాలతో ఇలా దెబ్బతీసావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కోపంగా పల్లవి వైపు అయితే చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కమల్ మాత్రం ఏంటి పల్లవి నిజంగా నాటకం ఆడిందా, నేను తను ప్రెగ్నెంట్ అని ఎంతో సంతోషించి తన్నే అల్లారు ముద్దుగా చూసుకున్నాను కదా, ఒక బిడ్డలాగా చూసుకున్నాను కదా అని చెప్పేసి అయితే చాలా కోపంగా పల్లవి దగ్గరికి వస్తాడు.